Star nine news కి స్వాగతం. రాయికల్ పట్టణంలో ఉధృతంగా పారుతున్న పెద్ద చెరువు మత్తడిని స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పరిశీలించారు. జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరూ భారీ వర్షాల సందర్భంగా అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర పని ఉంటే మాత్రమే బయటికి రావాలని, పొంగుతున్న వాగులు, వంకలు, రోడ్లు దాటే ప్రయత్నం చేయవద్దని ప్రజలను కోరారు. ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే అధికారుల దృష్టికి తన దృష్టికి తీసుకురావాలని, ఇదివరకే అధికారులను ఫోన్ ద్వారా అప్రమత్తం చేయడం జరిగిందని ఎమ్మెల్సీ తెలియజేశారు.
ఏ లేబో ఈ మత్తడి వాడల లాస్ట్ ఇయర్ ఏదైతుందో మత్తడి దగ్గర రిటైనింగ్ వాల్ ఉండే, రిటైనింగ్ వాల్ ఉండి రిటైనింగ్ వాల్ పక్కన రోడ్ ఉండే మనది మున్సిపాలిటీది. అయితే అప్పుడు ఆ మున్సిపాలిటీ రోడ్ ఏదైతే మొత్తం కొట్టుకుపోయింది, వాష్ అవుట్ అయింది. వాష్ అవుట్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని రెస్టోర్ చేయలేదు last year. Last year restore చేయకుండా అది అట్లే ఉండిపోయింది. ఇప్పుడు అటు పోయేటోళ్ళకి ఏదైతే అటు రెండు టెంపుల్స్ ఉన్నాయి, అటు పోయేటోళ్ళు తొవ్వలేకుండా అయింది. ఇప్పుడు ఏం లేదు బాబు, ఈ రిటైనింగ్ వాళ్ళకు అప్పుడు వాష్ అవుట్ అయిన రోడ్ ఉన్నది కదా, అది దాదాపు ఒక రెండు వందల మీటర్లు ఉంటుంది బాబు. ఆ రెండు వందల మీటర్లు ఏదైతుందో బిల్టప్ చేయాలి మనం. మనం ఏ ఇప్పుడు ఏకదం దాన్ని చేద్దామంటే కాదు. ఇప్పుడు మన మున్సిపాలిటీలో ఇల్లు కూడా కొట్టుకున్న వాళ్ళది అది మెటీరియల్ ఉంటుంది కదా, ఆ డెబ్రి అని తీసుకొచ్చి నింపేసేసి ఆ హైట్ బిల్టప్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనము ఆ మొరం పోసి మెటల్ వేస్తే అయిపోతుంది. డెబ్రీస్ అంతా ఎక్కడ పట్టుకపోయిపోతున్నారు బాబు.
అసలుకే పోయింది మొత్తం. ఎటు పోయింది సార్ అదంతా దొర అంటున్నాడు, ఏమో ఏమో అయిపోయింది, మాకు అర్థం కాకుండా అయిపోయింది. కరెంట్ బిల్లు ఎందుకంటే మా తాతలకు అక్కడ ఇస్తుంటే మేము దూరం
నమస్తే బాబు. ఈ పక్కన
సార్ కుర్ర అంటే సార్ మన
ఆహా. ఇక మరి మా అబ్బాయి ఇది
అందరు ఎండ్ అయిపోయింది అటు జగిత్యాలకి అటు మనకు
five nine
ఈ కూరు గల్లనేనా?
రవీందర్ రావు అని మొన్న కొద్ది ఎమ్మెల్యే మాట్లాడింది.
five nine
ఆ,
అది అయిపోయింది సార్.
ఆ.
ఫస్ట్ నెంబర్ ఇప్పుడు భువనగిరి రెవెన్యూ కిందనే ఈ చిట్యాల కొండలు కౌలు చేస్తుంది.
తర్వాత తర్వాత కొంతమంది ఎస్బీసీ కట్టించారు అని అన్నారు. ఆ తర్వాత దొరద అంటున్నారు. అది ఎట్లా పోయింది ఎట్లా
మరి దొరకు వంద ఎకరాలు ఎట్లయితే
ఉమ్.
జేసీబీ కాలబెట్టారు కదా సార్.
అవును.